tirumala laddu తయారీకి సంబంధించి చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలను జగన్మోహన్ రెడ్డి కొట్టివేశారు. దేవుడిని కూడా రాజకీయాలకు వాడుకుంటున్నారని చంద్రబాబు నాయుడుపై జగన్ మండిపడ్డారు. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్నది ఓ కట్టుకథ అన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ వివాదాన్ని చంద్రబాబు తెర మీదకు తీసుకువచ్చారని ప్రత్యారోపణ చేశారు జగన్మోహన్ రెడ్డి.
tirumala laddu వివాదం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. యావత్ హైందవ జాతిని ఒక్కసారిగా నివ్వెరపరిచింది. హిందువుల మనోభావాలు తీవ్రంగా గాయపడ్డాయి. శ్రీవారి భక్తులందరూ ఒక్కసారిగా నిశ్చేష్టులయ్యారు. అంతేకాదు, ల్యాబ్ నివేదికలు కూడా లడ్డూ తయారీలో కల్తీ జరిగిందన్న విషయాన్ని నిర్ధారించాయి. దీంతో ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాత్ర ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. అందరి వేళ్లు జగన్మోహన్ రెడ్డి వైపే చూపుతున్నాయి. అందరి వేళ్లు తన వైపే చూపుతూ ఉండడంతో వైఎస్సార్ కాంగ్రెస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారు. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలు నూటికి నూరు శాతం నిరాధారమన్నారు. ఇదంతా తెలుగుదేశం పార్టీ సర్కార్ దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు జగన్మోహన్ రెడ్డి.
ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాసిరకమైన పదార్థాలు వాడేశారని, animal fat గీక్ బదులు కూడా వాడేశారని, లడ్లు తయారైనాయని, భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా.
అసలు లడ్డూ తయారీలో కల్తీ జరిగిందన్న విషయం బయటపడింది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాకేనన్నారు జగన్మోహన్ రెడ్డి. ఒకవేళ లడ్డూ తయారీలో కల్తీ జరిగిందని నిర్ధారణ అయితే అందుకు బాధ్యత వహించాల్సింది కూటమి ప్రభుత్వమేనన్నారు. ఈ మొత్తం వివాదంతో వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు జగన్మోహన్ రెడ్డి.
నందినికి నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు. ఆశ్చర్యకరమైనది. టెండర్లు పిలుస్తారు, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ వరకు కేఎంఎఫ్కు చెందిన బ్రాండ్ ఎందుకు లేదని అడుగుతా ఉన్నారు. లేదు కేఎంఎఫ్ బ్రాండు.
tirumala laddu వివాదాన్ని ప్రస్తావిస్తూ చివరకు దేవుణ్ణి కూడా నారా చంద్రబాబు నాయుడు రాజకీయాలకు వాడుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. అసలు ఇంత దుర్మార్గమైన పనిని ఎవరైనా చేయగలరా అని ఆయన ప్రశ్నించారు. రాజకీయాల కోసం కోట్లాది మంది శ్రీవారి భక్తులతో, వారి మనోభావాలతో ఆడుకోవడం ధర్మమేనా అని ఆయన ప్రశ్నించారు.
చివరికి వంద రోజుల పాలన మీద, చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్. ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే నిజంగా దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగ వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి.
టీటీడీకి నెయ్యి సరఫరా చేయడానికి ఒక పద్ధతి ఉందన్నారు జగన్మోహన్ రెడ్డి. tirumala laddu తయారీలో సహజంగా నాణ్యమైన నెయ్యి వాడతారని ఆయన చెప్పారు. ఇంతటి కీలకమైన నెయ్యి కోసం టెండర్లు పిలుస్తారని ఆయన గుర్తు చేశారు. తిరుమలలో టెండర్ల ప్రక్రియ అనేక దశాబ్దాల నుంచి కొనసాగుతోందన్నారు. ప్రతి ఆరు నెలలకొకసారి నెయ్యి సరఫరా కోసం టెండర్లు పిలుస్తారని జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు.
ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇది రొటీన్గా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్లో టెండర్లు పిలుస్తారు. ఆ ఆన్లైన్లో పిలిచిన టెండర్లకు ఆధారంగా కంపెనీలు కోట్ చేస్తాయి. ఎల్ వన్ ఎవరికి వస్తారో వాళ్ళని బోర్డు అప్రూవ్ చేస్తుంది. ఇది రొటీన్గా ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం.
ఇదిలా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు జరిగాయి. అనేక ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలను దగ్ధం చేశారు. ఇదిలా ఉంటే తిరుమలకు ఎన్నో ఏళ్లుగా నెయ్యి సరఫరా అవుతూనే ఉంటుంది. అయితే అందులో నాణ్యత పరిశీలించేందుకు డెబ్బై ఐదు లక్షల విలువ చేసే ల్యాబ్ కూడా తిరుమల కొండపై లేదన్న సంచలన విషయాలను ఈవో శ్యామలారావు వెల్లడించారు. మూడు వందల ఇరవై రూపాయలకు కిలో నెయ్యి సరఫరా చేస్తున్నారంటేనే అనుమానం వచ్చిందన్నారు ఆయన. దీంతో ఆ సంస్థ నుండి వచ్చిన నాలుగు లారీల్లో నెయ్యిని శాంపిల్స్ తీసుకుని ల్యాబ్కు పంపగా జంతువుల కొవ్వు ఆనవాళ్లు ఉన్నట్లు తేలిందని ఈవో శ్యామలారావు వెల్లడించారు. తమిళనాడులోని ఏఆర్ డైరీ కంపెనీ దీన్ని సప్లై చేస్తుంది. దీంతో ఆ కంపెనీ నెయ్యిని నిలిపివేయడంతో పాటు బ్లాక్ లిస్టులో పెట్టేందుకు చర్యలు చేపట్టామని ఈవో ప్రకటించారు. అన్ని రకాల పరీక్షలు చేయగా ఎందులోనూ ఆ నెయ్యి సరైన ఫలితాలు లేవని తెలిపారు. ప్రభుత్వం నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం tirumala laddu నాణ్యత పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఈవో తెలిపారు. ఇటీవలే ప్రభుత్వ అనుమతితో గతంలో టీటీడీకి నెయ్యిని సరఫరా చేసిన కర్ణాటక ప్రభుత్వ రంగ డైరీ నందిని డైరీ నుండి నెయ్యిని కొనుగోలు చేస్తున్నారు. నెయ్యి సప్లైపై నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు. తిరుమలలో ల్యాబ్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని, డిసెంబర్ నాటికి సొంతంగా ttd ల్యాబ్ను ఏర్పాటు చేస్తుందని ఈవో ప్రకటించారు.
మొత్తానికి పవిత్రతకు మారుపేరైన tirumala laddu అత్యంత వివాదాస్పదంగా మారింది.